తాజా రాజకీయ విశ్లేషణ కోసం మా ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను లైక్ చేసి అందరికీ షేర్ చేయండి.
అందరికీ స్వాగతం. ఒక్కసారి ఊహించుకోండి, ఒక ఫైటర్ జెట్, దాన్ని ఓ క్షిపణి వెంబడిస్తోంది. విమానం మంటల్లో చిక్కుకుంది. తప్పించుకోవడానికి కేవలం కొన్ని క్షణాలే ఉన్నాయి. ఆ ప్రాణాపాయ స్థితిలో పైలట్ను ఏది కాపాడుతుంది? సరిగ్గా ఈరోజు మనం ఆ జీవన్మరణ సాంకేతికత గురించే మాట్లాడుకోబోతున్నాం. నాలుగే నాలుగు సెకండ్లు. అవును, విన్నది నిజమే. ఒక పెను ప్రమాదం నుంచి పైలట్ ప్రాణాలతో బయటపడటానికి ఉండే సమయం అంతే. అంటే కన్ను మూసి తెరిచేలోపు అంతా అయిపోవాలన్నమాట. సో ఇక్కడే మనకు అసలు ప్రశ్న వస్తుంది. గంటకు ఎనిమిది వందల కిలోమీటర్ల వేగంతో దూసుకెళ్తున్న ఒక విమానం నుంచి సేఫ్గా బయటపడ్డం అసలు సాధ్యమేనా? మరి ఈ అద్భుతమైన ఇంజనీరింగ్ వెనక ఉన్న రహస్యమేంటో ఇప్పుడు చూద్దాం. సో అసలు ఈ టాపిక్ ఎందుకొచ్చిందంటే, రీసెంట్గా మన DRDO అంటే Defence Research and Development Organisation ఒక హిస్టారిక్ సక్సెస్ సాధించింది. ఏంటంటే, మన దేశంలోనే తయారు చేసిన ఒక సరికొత్త ఎజెక్షన్ సిస్టమ్ని విజయవంతంగా టెస్ట్ చేసింది. అయితే ఇలాంటి సిస్టమ్స్ టెస్ట్ చేయడానికి నిజంగా ఒక ఫైటర్ జెట్ను కూల్చేలేరు కదా. అందుకే ఇక్కడ కనిపిస్తున్నట్టు ఒక రైల్ ట్రాక్పై రాకెట్ స్లెడ్ పెట్టి దానిమీద టెస్ట్ చేస్తారన్నమాట. ఈ టెస్ట్లో గంటకు ఎనిమిది వందల కిలోమీటర్ల స్పీడ్లో కూడా ఈ సిస్టమ్ పర్ఫెక్ట్గా పనిచేస్తుందని ప్రూవ్ అయ్యింది. ఇది నిజంగా మనకొక పెద్ద మైలురాయి. అయితే ఈ విజయం మన డిఫెన్స్ సెక్టార్లో సెల్ఫ్ రిలయన్స్ వైపు ఎందుకంత ఇంపార్టెంట్ స్టెప్ అనేది ఇప్పుడు చూద్దాం. చూడండి, ఈ కాంప్లెక్స్ టెక్నాలజీ ప్రపంచంలోనే చాలా కొన్ని దేశాల దగ్గర మాత్రమే ఉంది. ఇప్పుడు ఆ ఎలైట్ క్లబ్లో ఇండియా కూడా చేరింది. ఇది మన డిఫెన్స్ కేపబిలిటీకి ఒక పెద్ద బూస్ట్ అని చెప్పొచ్చు. ఇప్పటిదాకా మన పరిస్థితి ఏంటంటే, తేజస్ జెట్ల కోసం యూకేకి చెందిన మార్టిన్ బేకర్ కంపెనీ మీద, అలాగే సుఖోయ్, మిగ్ ఫైటర్ల కోసం Russia K thirty six D M systems మీద ఆధారపడాల్సి వచ్చేది. కానీ ఇప్పుడు మన ఓన్ టెక్నాలజీ వచ్చింది కాబట్టి ఈ ఇంపోర్ట్స్పై మన డిపెండెన్సీ భారీగా తగ్గబోతోంది. అసలు ఈ ఇజెక్షన్ సీట్స్ ఎందుకంత ముఖ్యం? ఎందుకంత ప్రాణం పెట్టి వీటిని డెవలప్ చేస్తున్నారు? ఎందుకంటే ఫ్లైట్ యాక్సిడెంట్స్లో పైలట్లను కోల్పోయిన నంబర్స్ చూస్తే నిజంగా షాక్ అవుతాం. ఏవియేషన్ మొదలైనప్పటి నుంచి రెండు వేల పదకొండు వరకు కేవలం క్రాషెస్లో మనం కోల్పోయిన పైలట్ల సంఖ్య పదమూడు వందల ఐదు. పదమూడు వందల ఐదు! ఇది నిజంగా ఊహించడానికే కష్టంగా ఉంది. అంతేకాదు, అది పాత కథ అనుకుంటే కేవలం రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల ఇరవై ఒకటి మధ్యలోనే, అంటే ఈ మధ్యకాలంలోనే మరో డెబ్బై మూడు మంది పైలట్లను కోల్పోయాం. అంటే యావరేజ్గా ప్రతి ఏటా ఏడుగురు పైలట్లు.
ఈ రిస్క్ అనేది కంటిన్యూ అవుతూనే ఉంది. మరి ఇన్ని ప్రాణాలను కాపాడే ఈ సిస్టమ్ అసలు ఎలా పనిచేస్తుంది? అది అర్థం చేసుకోవాలంటే ముందు దానిలో ఉండే మెయిన్ పార్ట్స్ ఏంటో చూద్దాం. ఇది చూడటానికి ఒక సీట్లా ఉన్నా ఇది మామూలు సీటు కాదు. ఒక కాంప్లెక్స్ లైఫ్ సేవింగ్ మెషీన్ ఇది. చూడండి, పైలట్ కాళ్ల మధ్య ఉండే ఈ హ్యాండిల్ లాగగానే మొత్తం ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. తర్వాత సీటు కింద ఉన్న రాకెట్ మోటార్ దాన్ని బయటికి లాగేస్తుంది. తర్వాత ఆ చిన్న పారాషూట్లు సీట్ని స్టెబిలైజ్ చేస్తాయి. ఇలా ఈ భాగాలన్నీ కలిసికట్టుగా పనిచేసి ఒక ప్రాణాన్ని కాపాడతాయి. ఓకే, ఇప్పుడు మనం ఈ టాపిక్లోని మోస్ట్ థ్రిల్లింగ్ పార్ట్కి వచ్చేసాం. అసలు ఆ ejection process step by step ఎలా జరుగుతుందో చూద్దాం రండి. ఫస్ట్, కాక్పిట్లో మిసైల్ అప్రోచింగ్ లాంటి వార్నింగ్ వస్తుంది. ఇక విమానాన్ని కాపాడటం అసాధ్యం అని ఫిక్స్ అయ్యాక pilot "Mayday, Mayday, I'm ejecting" అని కమాండ్ సెంటర్కు మెసేజ్ పంపి ఆ హ్యాండిల్ లాగేస్తారు. ఇక ఆ మూమెంట్ నుంచి అంతా ఆటోమేటిక్. కాక్పిట్ గ్లాస్ పగలడం, రాకెట్ సీట్ని బయటికి తోసేయడం, ఆ తర్వాత ఒక చిన్న డ్రోగ్ పారాషూట్ ఓపెన్ అయి సీట్ని స్టెబిలైజ్ చేయడం, అంతా క్షణాల్లో జరిగిపోతుంది. ఈ ప్రాసెస్ ఎంత ఫాస్టుగా జరుగుతుందో తెలిస్తే ఆశ్చర్యపోతాం. అంతా ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో అయిపోతుంది. హ్యాండిల్ లాగిన అర సెకండ్ కన్నా తక్కువ టైంలోనే పైలట్ విమానం నుంచి బయటపడి దాదాపు రెండు వందల అడుగుల ఎత్తుకు వెళ్ళిపోతారు. ఇక మొత్తం ప్రాసెస్ మనం ముందే చెప్పుకున్నట్టు కేవలం నాలుగు సెకండ్లలో కంప్లీట్ అవుతుంది. అయితే కథ ఇక్కడితో అయిపోలేదు. విమానం నుంచి బయటపడటం అనేది సగం గెలిచినట్టే. కాని ఆ తర్వాత కిందకి దిగేటప్పుడు, ల్యాండ్ అయ్యేటప్పుడు కూడా సేఫ్గా ఉండాలి. ఎజెక్ట్ అయిన వెంటనే పైలట్ శరీరంపై దాదాపు ట్వంటీ జీస్ ఫోర్స్ పడుతుంది. అంటే వాళ్ల శరీర బరువుకు ట్వంటీ రెట్ల ఒత్తిడి అనమాట. ఊహించుకోండి. అంతేకాదు, ఒక్కసారిగా టెంపరేచర్ పడిపోయి చల్లగా అయిపోతుంది. ఆ టైంలో పైలట్ వాళ్ల చేతిలో ఉన్న కంట్రోల్ స్ట్రాప్స్ వాడుతూ గాలికి అనుగుణంగా తమని తాము కంట్రోల్ చేసుకోవడానికి ట్రై చేస్తారు. ఇక కిందకి ల్యాండ్ అయ్యేటప్పుడు ఎముకలు విరక్కుండా ఉండటానికి పైలట్స్ ఒక స్పెషల్ టెక్నిక్ వాడతారు. దాన్నే పారాషూట్ ల్యాండింగ్ ఫాల్ లేదా పిఎల్ఎఫ్ అంటారు. అంటే నేలని తాకే టైంలో బాడీని ఒక పక్కకి రోల్ చేస్తారన్నమాట. దీనివల్ల ఆ ఇంపాక్ట్ ఫోర్స్ బాడీ అంతా స్ప్రెడ్ అయి పెద్ద గాయాలు కాకుండా ఉంటాయి. ఇక్కడే చాలా మందికి ఒక కామన్ డౌట్ వస్తుంది. మరి హెలికాప్టర్లలో ఈ ఎజెక్షన్ సీట్స్ ఎందుకుండవు? దానికి మెయిన్ రీజన్ హెలికాప్టర్ పైన తిరిగే పెద్ద రోటర్ బ్లేడ్స్. ఒకవేళ పైకి ఎజెక్ట్ అయితే ఆ బ్లేడ్స్ తగిలి పైలట్ ప్రాణాలకే ప్రమాదం. ఇంకో రీజన్ ఏంటంటే హెలికాప్టర్లు చాలా తక్కువ ఎత్తులో ఎగురుతాయి. సో పారాషూట్ తెరుచుకోవడానికి సరిపడా టైం కూడా ఉండదు.
సో ఫైనల్గా చెప్పాలంటే, DRDO సాధించిన ఈ విజయం కేవలం ఒక టెక్నాలాజికల్ అడ్వాన్స్మెంట్ మాత్రమే కాదు. ఇది క్రిటికల్ డిఫెన్స్ టెక్నాలజీలో ఇండియా సెల్ఫ్ రిలయన్స్ని, అంటే మన ఆత్మనిర్భర్ భారత్ స్ఫూర్తిని ప్రపంచానికి గట్టిగా చూపిస్తోంది. ఇదంతా చూశాక మనలో ఒక ఆసక్తికరమైన ప్రశ్న మొదలవుతుంది. టెక్నాలజీ ఇంకా ముందుకు వెళ్తున్న కొద్దీ ఈ ఇజెక్షన్ సీట్లను దాటి next generation pilot safety systems ఎలా ఉండబోతున్నాయి? ఏరోస్పేస్ సేఫ్టీ ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది అనేది ఆలోచించాల్సిన విషయమే.